క్రీస్తు నామములో అందరికీ వందనాలండి. ముందుగా మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్.
Same to నిద్రమత్తులోకి వెళ్ళిపోయారు.
తిరుమతిలో అందరూ చాలా చాలా నీరసంగా ఉన్నట్టున్నారు. అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి.
Thank you అండి. Same to you అండి.
ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపాటు చేసిన వాక్యం సామెతల గ్రంథము 3వ అధ్యాయంలో 6వ వచనాన్ని ప్రభు తెలియజేశారు. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. క్రిస్మస్ సందేశంగా మరి ప్రార్థన చేసినప్పుడు మరి ఈ వాక్యం ద్వారా దేవుడు ఈ వాక్యాన్ని దేవుని నోట్లో ఉంచారు. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొనుము, అప్పుడు నీ త్రోవలను సరళము చేయును. మరి మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకోవాలని ఈ వాక్యం మనందరికీ తెలుసు. ఎందుకంటే ఇప్పుడు కూడా మనం ప్రార్థనలో ఎప్పుడు మనం అడుగుతూ చెప్తానే ఉంటాం, మన ప్రవర్తన అంతా ఆయన అధికారానికి ఒప్పుకోవాలని. అయితే ఎంతమంది ఆయన మన ప్రవర్తన విషయంలో మరి దేవునికి ఆయనకి అధికారం ఇస్తున్నాము? ఎందుకంటే ఆయన రక్షకుడు అనేది అందరికీ తెలుసు, ఆయన విమోచకుడు అని అందరూ మనం అనుకుంటాం. సమస్తము ఆయన వల్లనే కలిగినది, ఏదైనా మనం సృష్టించింది ఆయనే, ఏదైనా ఆయన వల్లే అవుతుందని మన అందరికీ తెలుసు. కానీ అధికారానికి మరి ఆయన అధికారానికి మనం ఎంతమంది ఒప్పుకుంటాం అనేది మనం ఒకసారి మరి ప్రభు తెలియజేస్తాం. ఎందుకంటే ఈ రోజున మరి ప్రభు మరి జన్మదినాన్ని మనం కొనియాడుతున్నాం కాబట్టి లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనం 11వ వచనం చూసినప్పుడు, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. అది అందరికీ మరి సంతోషకరమైన సువర్తమానం ఏంటి అంటే, మన కొరకు దావీదు పట్టణమందు నేడు రక్షకుడు పుట్టి ఉన్నాడు. కాబట్టి మనకి రక్షణ ఇవ్వడానికి మరి దేవుడు పుట్టి ఉన్నాడు. రక్షకుడు అని ఈజీగా చెప్పడం కాదు, కానీ రక్షకుడు మన కొరకు అంటే మన రక్షణ కొరకు మరి ఆయన పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. మనకి రక్షణ ఎందుకు అవసరమైంది అంటే, మనం ముందు చూస్తే మనం ఇప్పుడు కూడా ప్రతిదీ కూడా, ఎందుకంటే <clears throat> ఆదామవ్వ దగ్గర నుంచి మనం చూసినప్పుడు మనం ఉన్న పరిస్థితులు, మనం ఉన్న ఆ బంధకాల్లో నుంచి, ఆ యొక్క చెరలో నుంచి, ఆ యొక్క పరిస్థితుల నుంచి మనం విడిపించబడటానికి మరి యేసు ప్రభు అనేకమైన, అంటే తండ్రి అయిన దేవుడు అనేకమైన ప్రవర్తనల ద్వారా రాజు అనేక మంది వచ్చారు. కానీ అయినా మరి ఒక రాజు దగ్గర మాట అన్నారు, ఒక రాజు దగ్గరికి వచ్చి పోయి తప్పిపోయారు. మరి రకరకాలుగా ఇబ్బందులు పడుతున్న సమయంలో మరి ప్రభువే మరి ఆయన కుమారుడిగా మరి ఈ లోకానికి అవతారం ఎత్తడానికి మరి ఈ రోజున మనం కొనియాడుతున్నాం. ఈయనే రక్షకుడు, దావీదు పట్టణంలో నేడు రక్షకుడు పుట్టుకున్నాడు. కాబట్టి మనకు రక్షకుడు ఎవరు అంటే మరి యేసుక్రీస్తు అనే విషయం అందరికీ తెలుసు. మరి అందరికీ తెలిసినప్పుడు మనం ఎలా ఉన్నాము మనం, ఎందుకంటే ఇక్కడ ఇందాక 4:18లో చూసినప్పుడు ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించును, చెరలో ఉన్న వారికి విడుదల, గుడ్డి వారికి చూపు కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకు, ప్రభు ప్రకటించుటకు ఆయనను పంపి ఉన్నాడు. మరి యేసు ప్రభు వారు చెబుతున్న మాటలు ఇవి. మరి ఆయన ఎందుకు వచ్చాడు అంటే మన పరిస్థితులు మనకు తెలుసు. మనం ఎలా ఉన్నామంటే మనకి సువార్త అవసరము, మన అభిషేకం కొరకు మనం ప్రార్థన చేసుకుంటున్నాము. మన చెరలో ఉన్న వారికంటే రకరకాలుగా చెరలో ఉన్నామా అంటే ఏదో జైల్లో ఉన్నామని కాదు, కానీ మన పరిస్థితులు మనం చూసినప్పుడు మరి ఏ పరిస్థితుల్లో బంధించబడి ఉన్నాము, మరి అది కూడా మరి లోకానుసారం ఆత్మానుసారమైన ఏ చెరలో ఉన్నాము అనేది మరి ఇక్కడ మనకి గుడ్డి వారికి చూపును అంటే మనం అందరం కళ్ళు ఉన్నాయి కదా అనుకున్నాము. మరి ఆత్మీయ నేత్రాలు మరి తెరవబడాలి అంటే మరి ప్రభువుని తెలుసుకోవాలి. మరి ప్రకటించడానికి, నలిగిన వారిని విడిపించడానికి, ప్రభు హితమును ప్రకటించడానికి మరి ప్రభు ఈ లోకానికి వచ్చి ఉన్నప్పుడు మనం ఆయన మీద పూర్తిగా ఆధారపడుతున్నామా లేదా అనేది మరి ఇక్కడ ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ఏ మాటలో యెషయా గ్రంథము 60వ అధ్యాయంలో 61వ అధ్యాయంలో కూడా మనకు కనపడుతుంది. కానీ 61వ అధ్యాయము 1, 2, 3 వచనాల్లో కూడా చూసినప్పుడు
ప్రభువు యెహోవా ఆత్మ నా మీదకు వచ్చి ఉన్నది, దీనులకు సువర్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును, యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును, దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకును, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రము ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నిన్ను పంపి ఉన్నాడు.
నన్ను పంపి ఉన్నాడు. యెహోవా తన్ను మహిమపరచుకున్నట్లు నీతి అను మస్తకి వృక్షములని యెహోవా నాటిన
నీతి మస్కే వృక్షములన్నీ.
నాటిన చెట్లన్నీ వారికి పేరు పెట్టబడు.
చెట్లన్నీ వారికి పేరు పెట్టబడును. మరి దేవుని ఆత్మ ఎందుకు అన్నాడు? ప్రభు యెహోవా ఆత్మ నా మీద ఉన్నది కాబట్టి దీనులకు సువార్తమానం. ఎప్పుడైనా యెషయా గ్రంథంలో చెప్పిన మాటలు మరలా మనం లూకా సువార్తలు చదువుతున్నాం. అంటే ప్రభు పుట్టక ముందే మరి ఈ యొక్క అధ్యాయం 9వ అధ్యాయంలోనే ఇందాక మనం చదువుకున్నాం. మరి ప్రభు మరి లోకానికి ప్రభు మరి పుడతారని చెప్పేసి 9వ అధ్యాయంలో మనం చదువుకున్నాం. ఇక్కడికి వచ్చేసరికి మన దేవుడు ఎందుకు ఈ లోకానికి వచ్చిందంటే మనల్ని మరి సువర్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. నలిగిన హృదయముగా దృఢపరచుటకు, చెరలో ఉన్న వారికి విడుదల, బంధింపబడిన వారికి విముక్తి ప్రకటించుటకు, యెహోవా హితవత్సరమును దేవుని ప్రతిదండము దినం ప్రకటించుటకు, దుఃఖాక్రాంతులను ఓదార్చుటకు, మరి సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రం ధరించేటకు, బూడిదకు ప్రతిగా పద్ధతి. ఎంతగా దేవుడు ఆశీర్వదించడానికి ఈ లోకానికి వచ్చాడో అనేది మనం ఒకసారి ఆలోచించుకుని, ఎందుకంటే ఇది దేవుడు మరి ఈ లోకానికి వచ్చారు రక్షకుడిగా, మరి విమోచకుడిగా మనం అంగీకరించినప్పుడు మన ఆలోచనలు పక్కన పెట్టి మరి దేవుని మీద ఆధారపడటం అనేది మనకు మనం అలవాటుగా చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా మనం ఎప్పుడైతే దేవుని మీద అప్పచెప్తామో, ఎందుకంటే మన ప్రవర్తన అంతటినీ ఆయన ముందు ఒప్పుకోనమంటున్నాడు. కాబట్టి ప్రతి విషయంలో కూడా మరి దేవుని మీద ఆధారపడాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళాలన్నా, ఇంటికాడ నుంచి ఇక్కడ రావాలన్నా, మరి ఏదన్నా చిన్న చిన్న విషయాల్లో కూడా మనం ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతామో దేవుడు మరి ఆ మార్గాన్ని సరళం చేస్తానని చెప్పేసి చెప్తున్నాడు. ప్రతి విషయంలో కూడా దేవుడు, ఎందుకంటే దేవుడు ఎప్పుడైతే మరి ఆయన మనల్ని ఎన్నుకుంటాడో, లేకపోతే మనం ఆయన దగ్గరికి వెళ్తామో, మరి దేవుడిచ్చే మరి గొప్ప ఆశీర్వాదాలు మనకి ఇక్కడ కనబడుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ సీయోనులో దుఃఖించే వారికి ఉల్లాస వస్త్రము ధరింపజేయుటకు, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, బాధభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రము వారికి ఇచ్చుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. మరి ఎంతటి ఆశీర్వాదాలు! ఎందుకంటే యేసు ప్రభు ఎందుకు వచ్చాడంటే మన యొక్క బాధను తీసివేయడానికి, మన దుఃఖాన్ని తీసివేయడానికి, మన యొక్క బూడిదలో అంటే మరి అది కూడా మరి బూడిదలో కూర్చోవడం అంటే మరి పరిస్థితులు ఎదురు తిరిగినప్పుడు మరి ఉపవాస ప్రార్థన అంటే మరి బూడిదకు, కాబట్టి బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ఆనంద తైలము, భారత అది ప్రతి స్తుతి వస్త్రం, ఎన్ని రకాలుగా దేవుడు ఆశీర్వదించడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. కాకపోతే మనం ఎంతసేపు మన సొంత అలవాటు బట్టి, మన సొంత ఆలోచన బట్టి మనం ముందుకెళ్తున్నామో ఒకసారి మనం ఆలోచించుకుని, ఎందుకంటే ఈ రోజున మరి క్రిస్మస్, ఈ రోజున మరి దేవుడు మరి యేసు ప్రభు వారు మన కొరకు పుట్టారు అనేది మనం మరి పండగగా చేసుకుంటున్నాం. ఎందుకు పుట్టాడంటే మన ప్రవర్తన ఆయన మీద మనం ప్రవర్తన ఆయన మీద ఆధారపడడానికి, అంటే మనల్ని విడిపించడానికి, మనల్ని సరిచేయడానికి మరి ఈ లోకానికి వచ్చిన యేసు ప్రభుకి మనం ఎప్పుడైతే మనల్ని మనం అప్పచెప్పుకుంటామో, ఎప్పుడైతే మనల్ని మనం మరి దేవుణ్ణి ధరించుకుంటామో, ఎందుకంటే ఆయన హృదయంలోకి మనం ఆహ్వానించినప్పుడు ఆయన మార్గాలన్నీ సరళం చేస్తారని చెప్పి చెప్తున్నాడు. కాబట్టి ఆ విధంగా మరి ఈ రోజు మనం అందరం కూడా మరి ప్రభు మీద ఆధారపడటానికి, ఎందుకంటే మన ప్రవర్తన అంతటిని కూడా ఆయన అధికారానికి ఒప్పుకోవడానికి మనం ఇష్టపడినప్పుడు దేవుడు మనకి ఇచ్చే ఆశీర్వాదం చాలా గొప్పగా ఉంటుందని మరి ఈ వాక్యంలో చూస్తాం. కాబట్టి ఈ రోజే రక్షణ దినముగా, ఎందుకంటే రక్షకుడు పుట్టాడంటే మనకి రక్షణ రావాలంటే మరి ఏదో ఏదో కాదు, మరి పరిస్థితులు ఉన్నప్పుడు బాగున్నప్పుడే మనం ప్రార్థన చేసుకోవాలని వాక్యం సెలవిస్తుంది. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 2వ వచనంలో చూసినప్పుడు,
అనుకూల సమయమందు నీ మొరను ఆలకించెదను.
అనుకూల సమయమందు నీ మొరను ఆలకించెదను.
రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా.
రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని చెప్తున్నాడు కదా.
ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయం.
ఇదిగో
ఇదిగో ఇదే రక్షణ
ఇదే రక్షణ దినము. కాబట్టి ఈ రోజున మరి ప్రభు మన కొరకు మరి వచ్చినారు కాబట్టి, వచ్చినారు నమ్ముతున్నాం కాబట్టి మరి సమయాన్ని పోనీయక అనుకూల సమయం మందు నీ మొరను ఆలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటుని అని ఆయన చెప్తున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మీకు అనుకూల సమయం. కాబట్టి ఇదే అనుకూల సమయంగా మరి, ఎందుకంటే ఈరోజు రక్షకుడు పుట్టాడు. ఆ రక్షణ నాకు కావాలి, ఆ రక్షణ, దేవుని రక్షణ, ఆ విమోచన అనేది, దేవుడు నన్ను రక్షించాలి, నేను విడిపించబడాలి, చెరలో నుంచి బయటపడాలి అంటే మరి ప్రభు చెప్తున్న మాట ఈ రోజే రక్షణ దినము. కాబట్టి ఈ రోజే మనం ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు, ప్రభువుని ఆహ్వానించినప్పుడు, ప్రభువుని మనం ధరించుకున్నప్పుడు దేవుడు తప్పకుండా మరి గొప్ప ఆశీర్వాదాలు దేవుడు మనకిచ్చి మనల్ని అందరినీ కూడా, ఎందుకంటే ఆయన అభిషేకించిన వారు మనల్ని కూడా అభిషేకించడానికి ఈ లోకానికి వచ్చారు. కాబట్టి ఆయన ఆత్మచేత మనం కూడా నింపబడి అభిషేకించిన వారిలాగా మనం కూడా ఉండాలని, మరి ప్రభువుని ధరించుకుని మరి ఆయన పోలిక చొప్పున మనం కూడా ఉండాలని ప్రభు పేరిట కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించును గాక.